నాకు భయం వేసింది కూడా ఒక టైంలో.
హ్మ్.
అంటే ఏంటబ్బా నా ఆలోచనలు, ధ్యానం చేసినప్పుడు ఆలోచన తక్కువ అవుతుండే శక్తి, ఆలోచనలు రోజుకి డెబ్బై వేలు ఎనభై వేలు ఆలోచనలు ఉంటాయి.
అవును.
మరి ఆలోచనలు తక్కువ, ఒక half an hour one hour ధ్యానం చేస్తే కొంచెం ఆలోచన తగ్గి తగ్గిపోతున్నాయి కదా.
హ్మ్.
తక్కువైపోతే మిగతా ఆలోచనకి ఏమవుతుంది, పవర్ పెరుగుతుంది అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఇలా నెగిటివ్ థాట్ వస్తే ఇంత ఇంత మ్యాన్ నిజమైపోతుంది. కానీ నేను భయపడి వన్ వీక్ ధ్యానం మానేసా.
హ్మ్. ఆ! <laughs>
మానేసిన తర్వాత అప్పుడు ఇంకా జీవన్ మాస్టర్ దగ్గరికి వెళ్తే వెళ్ళి అడిగాను అనమాట.
హ్మ్.
వన్ వీక్ తర్వాత కుదిరింది, వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగాను అనమాట.
ఓకే.
పర్సనల్గా టైం తీసుకుని వెళ్ళి, మాస్టర్ మరి నేను అది ధ్యానము ఆలోచనలు నెగిటివ్ థాట్ లేకుండా ఉండలేం కదా మనిషి తాత, కాబట్టి అంటే ఎందుకు ఉండలేవు ప్రబోధ్, ఉండొచ్చు కదా, నేను ఉంటున్నాను కదా, భగవద్గీత ఉంటుంది కదా, మా ఫ్రెండ్ కామన్ ఫ్రెండ్ సౌమ్య ఉంటుంది కదా, అందరూ ఉంటున్నారు, మేమందరం ఉన్నప్పుడు నువ్వు కూడా ఉండొచ్చు కదా అన్న.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అవునా ఉండొచ్చా, ఇలా కూడా సాధ్యం అనేసి, అవునా చెప్పు జీవన్ అయితే మరి టెక్నిక్ ఏంటి చెప్పాను అంటే తను చెప్పాను అనమాట.
హ్మ్.
అంటే రెండు టెక్నిక్స్ ఉన్నాయి ప్రబోధ్, ఒకటేమో బుద్ధుడి విధానం, ఒకటి పతంజలి విధానం.
హ్మ్.
బుద్ధుడి విధానం అంటే అవేర్నెస్తో గమనిస్తే చాలా ఆ నెగిటివ్ థాట్ యొక్క అన్ఈజీనెస్ వైబ్రేషన్స్ క్లియర్ అయిపోతాయి, అవేర్నెస్తో చిరునవ్వుతో కళ్ళ గమనిస్తే వెళ్ళిపోతాయి.
హ్మ్.
సో పతంజలి టెక్నిక్ అంటే ఏదైతే నెగిటివ్ ఉందో అంతకి ఈక్వల్ పాజిటివ్ థాట్ ఆలోచించడం.
హ్మ్.
ఓకే ఎగ్జాక్ట్లీ అంతే ఈక్వల్ పాజిటివ్ థాట్ ఆలోచించడం, లేకపోతే క్యాన్సిల్ అనుకోవడం కానీ అలా అనుకున్నా కానీ ఆ నెగిటివ్ థాట్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వెళ్ళిపోయింది అనిపి అనిపించేంత వరకు అనుకుంటూ ఉన్నాను అనమాట.
హ్మ్. హుహుహు.
మనకే తెలిసిపోతుంది మన లోపల నెగిటివ్ థాట్ అని అన్ఈజీనెస్ అనిపిస్తుంటాయి కదా, లేదు చిరునవ్వుతో ఉన్నా కానీ పర్లేదు, పతంజలితో పతంజలి టెక్నిక్ క్యాన్సిల్ క్యాన్సిల్ అనుకోవడం, equal positive thought positive imagination చేయాలని చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకు నాకు బుద్ధుడి విధానం ఎక్కువ అంటే బాగా మ్యాచ్ అయిపోయింది అనమాట.
హ్మ్.
ఎందుకంటే మనం మెడిటేషన్ చేస్తున్నాం కదా, జస్ట్ చిరునవ్వుతో థాట్ నెగిటివ్ థాట్ రాగానే ఓకే చిరునవ్వుతో <laughs> మాయ ఇలా నెగిటివ్ థాట్ ఇస్తుందా చిరునవ్వు రాగానే అది క్లియర్ అయిపోయింది అనమాట. ఆ టెక్నిక్ తోటి నేర్చుకున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ విధంగా నెగిటివ్ థాట్స్ పైన గ్రిప్ వచ్చిందన్నమాట.
ఓకే.